హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. నిన్నటి వీడియోలో అమ్మవారికి నేనేం నైవేద్యాలు వండానో అవన్నీ కూడా మీకు షేర్ చేశాను కదా. ఇంకా ఇవాళైతే ఇంకా పండగ రోజు మేము ఎలా రెడీ అయ్యాము, అట్లాగే అమ్మవారికి ఏమేమి తీసుకెళ్ళాము అవన్నీ కూడా మీకు షేర్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ఇదిగోండి, ఇంకా రెడీ అయ్యి అయితే వచ్చాను. నేను సౌత్ ఇండియాలో తీసుకున్న శారీ అయితే ఇది బోనాల పండగ కోసం. ఇంకా మా అమ్మాయి కూడా రెడీ అయిపోయింది ట్రెడిషనల్గా లంగా ఓణి వేసుకొని. అంతేకాకుండా మీరు అందరూ అడుగుతున్నారు కదా, మీ అమ్మాయికి బొట్టు గంధం పెట్టే వీడియో చేయండి అమ్మా అనేసి. ఇదిగోండి, ఈ వీడియో అయితే మీ అందరి కోసం ఇలాగా వీడియో తీస్తున్నాను అనమాట. ఆ అమ్మాయికి మా అమ్మాయి జలకడవ ఎత్తుకుంటది అనమాట. ఇంక అందుకని ఫస్ట్ పసుపు బొట్టు అదే అండి, బొట్టు పెట్టి గంధం రాసి తల్లో పువ్వులు పెట్టి అమ్మవారిలాగా అలంకరించి కాళ్ళకి పసుపు కూడా రాశాను అనమాట. అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం కూడా అమ్మవారిలాగా తయారై వెళ్తే అంట అమ్మవారికి ఎంతో నచ్చుతుంది అనమాట. అందుకోసమనైతే మేము కూడా కంపల్సరీగా కాళ్ళకి పసుపు పెట్టుకొని మనం కూడా అమ్మవారిలాగా తయారై వెళ్ళాలన్నమాట. ఇంకా మా అమ్మాయి జలకడ వెతుకుంటది కాబట్టి ఇదిగోండి అమ్మ మంచిగా అమ్మవారిలాగా రెడీ చేశాను. తర్వాత నేను కూడా కాళ్ళకి పసుపు రాసుకొని ఇదిగోండి రెడీ అయితే అయిపోయాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి గుమ్మానికైతే వేపాకులు వేస్తామన్నమాట బోనాల పండక్కి కంపల్సరీగా. తర్వాత ఇదిగోండి రెండు కడవల్లో నీళ్ళు ఎందుకోసం అంటే ఒకటేమో అమ్మవారికి సాకబెట్టడం కోసం ఈ రాగి సర్వ అన్నమాట. ఇంకోటి స్టీల్ సర్వేమో నైవేద్యం పట్టుకెళ్ళేటప్పుడు గుమ్మం ముంగట సాకబెట్టడం కోసం అనమాట. మామిడాకు వేపాకులు అయితే ఇలాగ అలంకరించి పైన నుంచి వేపాకులు వేయాలన్నమాట. ఇదిగోండి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని ఇట్లాగా తలపై నెత్తుకొని తీసుకెళ్తామన్నమాట అమ్మవారికి సాక పెట్టడం కోసం నీళ్ళు అయితే. ఈ రెండు దాంట్లలో ఇట్లాగ ఒకటి ఇంటి ముందర గుమ్మం దగ్గర సాక పెట్టడం కోసం. ఇంకా ఇదిగోండి నీళ్ళల్లో ఇలాగా బెల్లము పెరుగు వేయాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా వేసేసి రెండు సర్వల్లో కూడా దాని తర్వాత వేపాకులు అయితే ఇలాగా వేస్తే అమ్మవారికి వేపాకులు చూస్తేనే ఎంతో ఆనందం కలుగుతుంది అనమాట ఆమెకు. ఇదిగోండి ఇంకా రెండు సర్వలు అయితే రెడీ చేశాను. అట్లాగే ఇంకా వేపాకులు అయితే ఇదిగోండి చూసి మీకు ఒకసారి చూపిస్తున్నాను అన్నమాట. మామూలుగా మా సైడ్ షిగం వచ్చే వాళ్ళైతే వేపాకులు పట్టుకొని షిగం ఊగుతారనమాట తెలంగాణలో. ఇంకా సర్వలు రెండు రెడీ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలకు కూడా కంపల్సరీగా ఇట్లాగా పసుపు రాసి బొట్లు పెడతామన్నమాట. ఇట్లాగా ఓన్లీ బోనాల పండక్కి మాత్రమే ఇట్లాగా చేస్తాం మేము. కొబ్బరికాయలకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని తీసుకెళ్తాం అనమాట అమ్మవారికి. రెండు కొబ్బరికాయలు, ఒకటి పోషమ్మ తల్లికి పక్కకే ఇంకొకటి నాగులమ్మ గుడి ఉంటుంది అనమాట. అమ్మవారికి కంపల్సరీగా రెండు కొబ్బరికాయలు, ఉల్లిగడ్డలు, పప్పు పల్లారం, పుట్నాల పప్పు, బెల్లము, పువ్వులు, అగరబత్తీలు ఇంకా అన్నీ కూడా తీసుకొని వెళ్తాం అనమాట. ఇంకా నైవేద్యానికి ఇదిగోండి పేపర్ ప్లేట్లో మన ఇంట్లో కాసిన అరటి చెట్టు ఆకులు అనమాట. పచ్చటాకుల్లో పచ్చన్నం, అలాగే పచ్చగూర అంటే ఆకుకూర అవన్నీ వేసి ఇలాగైతే మేము రెడీ చేస్తున్నాము. బోనాలు చేసే వాళ్ళైతే మామూలుగా బోనాల్లో ఇట్లాగా పచ్చన్నం అలాగే పచ్చగూర పెడతారు. ఇంకా మాకు బోనాలు లేవు, నైవేద్యం మాత్రమే తీసుకెళ్తాం అమ్మవారికి కాబట్టి ఇట్లాగా ప్లేట్లలో మంచిగా అరిటాకు వేసి అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే నేను నైవేద్యాన్ని తీసుకెళ్తానన్నమాట. ప్రతి సంవత్సరము కూడా ఇలాగే తీసుకెళ్తాం మేమైతే. ఇంకా మా అత్తమ్మ ఏ విధంగా అయితే మాకు నేర్పించిందో మేము ఆ విధంగానే పండగ అయితే జరుపుకుంటాం అన్నమాట. ఇదిగోండి ఇంకా నూనె పోలేలు కూడా ఈ విధంగా ఐదు ఐదు, ఒకటి పోషమ్మ తల్లికి, ఒకటి నాగులమ్మ తల్లికి అనేసి రెండు నైవేద్యాలు తీసుకెళ్తాం కంపల్సరీగా పోషమ్మ పండుగకైతే. ఇంకా మనం వండిన పచ్చటాకు, వండిన వంటలన్నీ కూడా పచ్చటాకులో పచ్చన్నం, పచ్చగూర, నూనె పోలేలు, అలాగే పోషమ్మ పచ్చడ, అలాగే పెరుగు, గడ్డ పెరుగు వేసి పైనుండి కొంచెం బెల్లం పానకం అనేది పోస్తాను అనమాట పెరుగు పైన. ఇదిగోండి ఇట్లాగా వేసి ఇంకా ఆకులు ఇలాగా బొర్లించుకొని నైవేద్యం అయితే ఇట్లాగా బుట్టలో పెట్టుకొని అమ్మవారికి సమర్పించేందుకు ఈ విధంగా బుట్టలో పెట్టుకొని ఇంకా దానిపైనుండి ఒక క్లాత్ వేసుకొని అన్నీ తీసుకొని వెళ్తామన్నమాట. ఇంకా మరి అమ్మవారికి సంతృప్తి పరచాలంటే కొద్దిసేపు అయినా డ్యాన్స్ చేయాలి కదా. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట ఇలా ఖుషీ ఖుషీగా మనం నాట్యం ఆడుతూ డ్యాన్స్ చేస్తూ వెళ్తే అన్నమాట. ఇంకా మా అమ్మాయి కూడా రెండు స్టెప్పులు వేస్తూ ఇలాగా జలకడవ అయితే ఎత్తుకుందనమాట. పోషమ్మ తల్లికి ఇలాగా డ్యాన్స్ చేస్తూ తీసుకెళ్తే ఆమెకు చాలా సంతోషిస్తుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట అమ్మవారు. అందుకోసమని కంపల్సరీగా ఇట్లాగా రెండు స్టెప్పులు వేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట గుడికి. ఇదిగోండి మా అమ్మాయి కూడా అమ్మవారి ఇలాగా బోనం ఎత్తుకున్నట్టుగా జీలకర్ర ఎత్తుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మనిషి ఒకటి పట్టుకొని, ఇంకా మా అత్తమ్మ ఒకటి, నేను ఒకటి, ఇదిగోండి మా కేశవు, ఇంకా వీడియో తీస్తుంది మా ఇంకొక అమ్మాయి, అందరము కలిసి అయితే గుడికి వెళ్ళామన్నమాట. ఇట్లాగా ఇంకా లిఫ్ట్లోనే వెళ్ళేసి కిందికి లిఫ్ట్లో నుంచే బయటికి వచ్చామన్నమాట. ఇదిగోండి ఇంకా పాటలు పెట్టుకొని వెళ్ళామన్నమాట మేమైతే. ఇంకా అవన్నీ వీడియోలో పెడితే కాపీరైట్ పడతాయి కాబట్టి పెట్టడానికి ఛాన్స్ లేదు. ఇంక ఇలాగా గుమ్మం బయటికి, గేట్ బయటికి రా వచ్చిన తర్వాత ఇట్లాగా ముంగట నించుంటామన్నమాట. నైవేద్యాలు, జలకడవ ఇట్లాగా పెట్టుకొని నించుంటామన్నమాట. ఇదిగోండి మా వారు బిడ్డకి ఎలా సర్దుతున్నారో చూడండి ఓని. ఎంతైనా ఆడపిల్లలు ఉంటే ఆ తండ్రుల ఆనందమే వేరు కదా. ఇదిగోండి ఇంకా మా మా అత్తమ్మనేమో ఇట్లాగా నైవేద్యం పట్టుకొని వెళ్ళేటప్పుడు కంపల్సరీగా సాక పెడుతుంది అన్నమాట. ఇంక ఇది కంపల్సరీగా ఇరవై ఏళ్ళ నుంచి మా ఇంట్లో జరుగుతున్నదే అనమాట. నా పెళ్ళైన కాంచి కూడా మా మేము నైవేద్యం తీసుకెళ్ళడం కంపల్సరీ, మా అత్తమ్మ మాకు ఇట్లాగా సాక పెట్టడం కంపల్సరీ అనమాట. ఇంకా ఇట్లాగా కుడికాలు ముందు పెట్టి అమ్మవారికి నైవేద్యం తీసుకెళ్ళడానికి గుడికి అయితే రెడీ అయిపోయాం, వెళ్తున్నాం అనమాట.
ఇదిగోండి ఇలాగా మంచిగా ఫోన్లో పాటలు పెట్టుకొని సరదాగా మంచిగా అమ్మవారికి సంతోషంగా ఇలాగ తీసుకొని వెళ్తే అమ్మవారు కూడా ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది అనమాట. ఇంక ఇట్లాగైతే గుడి పక్కనే ఉంటుంది, నియర్ బై వాకబుల్ డిస్టెన్సే. ఇంకా అయినా కూడా కొంచెం కార్లో అట్లాగా వస్తామన్నమాట. అత్తమ్మకు కూడా చేత కాదు కదా. ఇంకా ఇదండి గుడి, మా కాలనీలో పోషమ్మ తల్లి గుడి. ఇలాగ చిన్న చిన్నగా రెండు గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఇంకా పండుగ రోజు అయితే చాలా మంది ఉంటారు కదా. ఇంకా అయినా కూడా మన పనులు మనము ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాల్సిందే. ఇంకా అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి జలకడవ అక్కడ పెట్టేసి ఫస్ట్ అమ్మవారికి పసుపు కుంకుమలు అట్లాగే పువ్వులు వస్త్రము అన్నీ సమర్పించేసి ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే ఇలాగా పెట్టాను అన్నమాట. ఇదిగోండి గుడి చిన్నగా ఉండి జనాలు చాలా మంది అయ్యే వరకు అక్కడ కొంచెం ఇసుకుడు ఇసుకుడు లాగా అయిపోతుంది అనమాట. ఇంకా అన్ని పెట్టేసి నైవేద్యం అమ్మవారికి ఇలాగా వేపాకులతోనే సాకైతే పెట్టేసినాం అన్నమాట. ఇక్కడేమో ఇది పోషమ్మ గుడి చిన్నగా ఉంది. ఇక్కడ ముంగటికి నాగులమ్మ గుడి కూడా ఉంటది అనమాట. ఇంకా అమ్మవారిని చల్లగా చూడు తల్లి అని అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా. అందరినీ చల్లగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకొని అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా వేపాకులు అయితే గుడి మీద వేస్తామన్నమాట అట్లాగా. ఇంకా తర్వాత అమ్మవారి దగ్గర కొట్టిన కొబ్బరికాయ అట్లాగే నైవేద్యం కొంచెం అక్కడ పెట్టేసి కొంచెం మనం ప్రసాదం తీసుకొని మళ్ళీ ముంగట ఇక్కడే నాగులమ్మ గుడి ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా అమ్మవారికి పసుపు కుంకుమలు పువ్వులు వస్త్రము పప్పు పలారము అన్నీ సమర్పించి నైవేద్యం కూడా అమ్మవారికి ఇలాగా పెడతామన్నమాట. ఇదిగోండి రెండు గుళ్ళకు కూడా ఒకే విధంగా నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొడతామన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ కూడా నాగులమ్మ తల్లికి లోపల పుట్ట ఉంటుందండి. ఇంకా దండం పెట్టుకొని ఇక్కడ కూడా నీళ్ళతో సాక పెడతామన్నమాట నాగులమ్మ తల్లికి. ఇంకా బోనాల పండుగ అంటే కంపల్సరీ పోషమ్మ తల్లి, నాగులమ్మ తల్లి, అట్లాగే మాంకాలమ్మ తల్లి, అట్లాగే పక్కకి బంగారమ్మ తల్లి కూడా ఉందన్నమాట. ఇంకా అన్ని గుళ్ళకు తిరుగుతూ దండం పెట్టుకొని ఇక్కడ రెండు గుళ్ళలో నైవేద్యం పెడతాము. తర్వాత ఇంకా వే ఇక్కడ మాంకాలమ్మ గుడి ముందరేమో పసుపు కుంకుమలు, పప్పు పలారము, అగరబత్తీలు ఇవన్నీ కూడా పూజ ఇక్కడ చేస్తామన్నమాట. నాగులమ్మ తల్లి, నాగులమ్మ నాగుల ప్రతిష్టలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ పెద్దది మేడి చెట్టు, ఆ మళ్ళీ రాగి చెట్టు అన్ని కలిసి ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ కూడా అందరం దండం పెట్టేసుకొని గుళ్ళోకి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ పెద్ద చెట్టు ఉంటది, చెట్టు కింద అన్ని కూడా నాగప్రతిష్టలు ఉంటాయి. ఇక్కడ అందరూ దీపాలు వెలిగించి దండం పెట్టుకుంటారనమాట. ఇంకా అక్కడ గుళ్ళో అయిపోగానే గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చిన్నగా వినాయకుడు ఉంటాడు. వినాయక స్వామి వారికి కూడా బొట్టు పెట్టేసి రెండు అగరబత్తీలు చూయించేసి అట్లాగే పప్పు పల్లారం కూడా స్వామివారికి ఎక్కించి ఇదిగోండి లోపలికి వెళ్ళాము. ఇక్కడైతే మంకాలమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఇది లోపల అమ్మవారు అయితే ఇలాగా ఉన్నారు. అలంకరణ చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడైతే లైటింగ్ ప్రతి ఏడాది ఇట్లాగే కలర్ కలర్స్ లైటింగ్ అయితే వేస్తారనమాట.
ఇంకా మేమైతే ఇక్కడికి లోపలికి వచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించుకొని కొద్దిగా నైవేద్యము పప్పు పలారం పెట్టేసి దండం పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా ఆయన కూడా అందరికీ బండారు పెడుతున్నాడు. ఇంకా తెలిసిన ఆయనే కదా, ఎన్నో ఏళ్ళ నుంచి వస్తూ ఉంటాం కదా, తెలిసిన ఆయననే గాజులు కూడా తీసుకోమని అమ్మవారి గాజులు కూడా ఇచ్చిందనమాట. ఇంకా అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అమ్మ చల్లగా చూడమని వేడుకొని ఇంకా గుళ్ళో నుంచి అయితే బయటికి వచ్చామన్నమాట. బోనాల పండుగ రోజు గిదండి ఇలాగా నా పూజలు అన్నీ జరిగాయి అన్నమాట. ఇంకా బయటికి రాగానే ఇక్కడ అమ్మవారిది ఉయ్యాల ఉంటదన్నమాట, అంకాలమ్మ తల్లిది, దుర్గామాతది. ఇంకొకసారి అమ్మవారికి కూడా ఇక్కడ పప్పు పల్లారం పెట్టి అట్లాగే ఉయ్యాల ఊపేసి బయటికైతే వచ్చామన్నమాట. నా పూజ అయితే బాగా జరిగిందా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడే పక్కకి ఇంకొక చిన్న గుడి ఉంటది. ఈ గుళ్ళో ఏమో బంగారమ్మ తల్లి గుడి కొత్తగా కట్టారు గుడి, అంతకుముందు చిన్నగా ఉండేదన్నమాట. అమ్మవారు లోపల అలాగే ఉంచి అమ్మవారి చుట్టూ గుడిలాగా కట్టారనమాట. ఇదిగోండి చిన్న గుడి, అమ్మవారు బంగారమ్మ తల్లి అనమాట. ఇంక ఇక్కడ కూడా అమ్మవారికి బొట్టు పసుపు పసుపు కుంకుమలు సమర్పించేసి ధూపం చూపించి అమ్మవారికి పప్పు పలారం ఎక్కించి దండం అయితే పెట్టుకున్నాం అమ్మవారికి చల్లగా చూడు తల్లి అనేసి. ఇంక ఇవాళ బోనాల పండుగ అంటే అందరు గ్రామ దేవతలను కొలవడమే అండి. ఇట్లాగ మేమైతే ఇంకా మా కాలనీలో ఉన్న గ్రామ దేవతలందరికీ ఇలాగ దండం పెట్టుకొని ఇక్కడ పెద్దది మేడి చెట్లు, ఐదు చెట్లు కలిసి ఉంటాయి అన్నమాట. ఆ మేడి చెట్టు, రాగి చెట్టు, మర్రి చెట్టు, ఆ ఇంకొక రెండు చెట్లు ఏవో ఉంటాయండి. అన్నీ కలిసి పెద్దగా ఒకటే చెట్టులో ఉంటాయి అన్నమాట. ఇంక ఈ చెట్టుకు కూడా పసుపు కుంకుమ రాసి అక్కడ చెట్టు చుట్టూ చీమలు కూడా ఉంటాయి. పప్పు పల్లారం బెల్లము అవన్నీ కూడా ఇట్లా చెట్టు చుట్టూ జల్లేసి మంచిగా ఒక ప్రదక్షిణ చేసి నమస్కారం అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నేను ప్రదక్షిణ చేస్తుంటే మా కన్నయ్య వీడియో తీస్తున్నాడు, మెల్లిగా మమ్మీ మెల్లిగా అనుకుంటూ వీడియో తీస్తుండ అనమాట. ఇంకా ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి అమ్మవారికి అయితే సాక పెట్టింది అనమాట. మెయిన్ ఈ అమ్మవారికి సాక పెట్టడమే ఆమెకి ఇష్టం అనమాట. ఇంకా అక్కడే కళ్ళు కుండలు అమ్ముతుంటే ఒకటి కొనుక్కొని ఇదిగోండి కళ్ళు కుండతో కూడా అమ్మవారికి సాక పెట్టింది అనమాట. ఆమెకు అది బాగా ఇష్టం అనమాట కళ్ళుతో సాక పెట్టడం అనేది. ఇంకా బయట ఎక్కడ దొరకవు కదా, గుళ్ళోనే అమ్ముతున్నారు. ఇంకా తీసుకొని అమ్మవారికి సాక పెట్టి దండం పెట్టుకొని ఇంకా దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి కొద్దిసేపు ఇక్కడ కూర్చుందామని అయితే పక్కకు వచ్చామన్నమాట. ఇదిగోండి ఇక్కడ సిమెంట్తో చేసిన బెంచీలు ఉంటాయి గుళ్ళోనే. ఇంకొచ్చి కూర్చొని అమ్మవారి గాజులు అయితే ఇద్దరము, నేను నా బిడ్డ అయితే వేసుకుంటున్నాం అన్నమాట. పచ్చటి గాజులు పూల గాజులు ఇచ్చిండ్రైనా సరే అని ఇదిగోండి ఇంకా గుళ్ళోనే వేసుకుందామని గాజులు అయితే వేసుకుంటున్నాం అన్నమాట. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, మీ Lavanya Sambar.